తొండ గ్రామం నుంచి ఒక ఇప్పటి వరకు ఈ క్యాంప్, హెల్త్ క్యాంప్కి ఏదైతే వచ్చానో ఒక 10 మెంబర్స్ని తీసుకురావడం జరిగింది. చాలా పేదరికంలో ఉన్నటువంటి, కనీసం హాస్పిటల్లో కూడా చూపించుకోలేనటువంటి ఎవరైతే ఉన్నారో అటువంటి జనాన్ని తీసుకొచ్చి ఈ హెల్త్ క్యాంప్ని అటెండ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు హెల్త్ క్యాంప్ అంటే ఓన్లీ ఏదైతే ఉందో ప్రిస్క్రిప్షన్ రాసి మెడికల్ మెడిసిన్స్ అమ్ముకోవడం జరుగుతుంది. కానీ ఇటువంటి ఏదైతే ఈ అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్ వాళ్ళు అరేంజ్ చేయడం జరిగిందో, ఈ హెల్త్ క్యాంప్ వల్ల ఓన్లీ ట్రీట్మెంటే కాకుండా మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడము, దీన్ని అందరు ప్రజలు మనస్ఫూర్తిగా యూజ్ చేసుకొని పేదలకు చివరి వరకు చేరేలాగా అందరు యూజ్ చేసుకోవాలని ఒక కోరిక.
ఈరోజు అనగా 30/11/2025 ఆదివారం రోజున అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్ బస్ depot వెనుక ఉన్న హాస్పిటల్, ఈరోజు హాస్పిటల్ తరపు నుంచి ప్రీ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ ద్వారా free consultation, ECG test, sugar test, thyroid test, free medicine ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతున్నది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కనీసం వైద్యం చేసుకొని వాళ్ళు చాలామంది పేద ప్రజలు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఈ అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్ ద్వారా అట్లాంటి పేషెంట్స్కి మనం 2500 విలువ గల వైద్య సేవలు ఈ క్యాంప్ ద్వారా అందిస్తున్నాం. ఈ క్యాంపు ప్రతి నెల చివరి తేదీన మనం అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది. కావున బోధన ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ, పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎంవిఎస్ సుధాకర్. నేను ఆర్థోపెడిక్ సర్జన్ని. నేను అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను బోధనలో. ఇక్కడ మన దగ్గర ప్రతి నెల చివరి రోజున ఫ్రీ క్యాంప్ పెడుతున్నాం. ఆ ఫ్రీ క్యాంప్లో భాగంగా మనం బిఎండి టెస్ట్ ఫ్రీగా చేస్తున్నాం, బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్. ఆ టెస్ట్ ద్వారా మనం ఎముకల బలం ఎంత ఉందనేది మనం నిర్ధారణ చేసుకోవచ్చు. దాని ప్రకారం ఫ్యూచర్లో వచ్చే ఎముకలు విరగటం కానీ అటువంటి దాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ వాడుకొని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు డాక్టర్ విఘ్నేష్, ఎండి పీడియాట్రిషియన్. ఇక్కడ అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మన అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్లో ఎవ్రీ నెల చివరి రోజున ఫ్రీ క్యాంప్ను కండక్ట్ చేస్తున్నాము. ఫ్రీ క్యాంప్తో పాటు ఫ్రీ క్యాంప్ ఇంకా అవసరమైన రక్త పరీక్షలు కానీ, ఉచిత మందులు కానీ ఇక్కడ ఉచిత ఇవ్వబడును. ఇక్కడ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ ఈ ఫ్రీ క్యాంప్ను యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు doctor P Sheikh Shavali, MBBS, MD general medicine. ఈరోజు అమృత ట్రూ లైఫ్ హాస్పిటల్ బోధన్లో ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీంట్లో పేషెంట్స్కి 2500 రూపాయల వరకు free blood test, ECG, thyroid టెస్టులు చేశాము. తర్వాత రోగికి సంబంధించిన టాబ్లెట్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఇలానే ప్రతి నెల ఆఖరి తేదీన 30 ఆర్ 31వ తేదీ ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో బోధన్ ప్రజలందరూ దీన్ని సద్వినియోగపరచుకోగలరని ఆశిస్తున్నాం. ఈ మంది దాకా orthopedic, pediatrics plus general medicine అందరూ కలిపి 1000 మంది దాకా వచ్చి టెస్టులు చేసుకొని ఈ ఆఫర్ని సద్వినియోగపరచుకున్నందుకు ధన్యవాదాలు.